మంగళగిరేనండి.
మంగళగిరేనా? మంగళగిరిలో ఏడుంటారు?
రత్నాల చెరువులో ఉంటాం.
రత్నాల చెరువులో ఉంటారా? అయితే మీకు రేషన్ బియ్యం ఉన్నాయమ్మా?
ఆ! ఉన్నాయండి.
కార్డు ఉందా?
ఆ! కార్డు ఉంది.
ఏమి ఇస్తున్నారు రేషన్ కార్డులో?
బియ్యం, పంచదార రెండే ఇస్తున్నారు.
బియ్యం పంచదార అంటే నెల నెల వస్తున్నాయా?
ఆ! నెల నెల వస్తాయి.
మరి సంవత్సరానికి ప్రభుత్వం గ్యాస్ బండ్లు 3 ఇస్తానంటుంది.
ఆ!
అవి వస్తున్నాయా మీకు?
ఆ! వస్తున్నాయండి.
సంవత్సరం ఇప్పుడు ఎన్ని బండ్లు వచ్చినాయి మీకు?
మేము ఆ రెండే తీసుకున్నాం. మూడోది తీసుకోలే ఇంకా.
రెండే వచ్చినాయి. మూడోది ఇంకా రాలా.
ఆ!
అంటే 2 బండ్లు తీసుకున్నారు అటైతే.
తీసుకోలే. ఆ!
మీకు ఇల్లు ఉందమ్మా?
లేదండి.
మరి ఇల్లు కోసం మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారా?
అద్దెళ్ళలో ఉంటున్నాము.
ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ఆ! మేము జగన్ గారు ఉన్నప్పుడు మేము పెళ్ళయ్యి 20 సంవత్సరాలయింది.
ఆ! ఆ! ఆ!
20 సంవత్సరాల నుంచి అద్దెళ్ళలోనే ఉంటున్నాం.
అప్పటి నుంచి అద్దెలో ఉంటున్నారా?
ఆ!
మరి మా మీకు
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు పేరు వచ్చిందండి.
ఆ! వచ్చిందప్పుడు.
పేరు వచ్చిందప్పుడు.
ఆ!
వస్తే కౌన్సిలర్లు ఉన్నారప్పుడు.
ఆ! కౌన్సిలర్లు ఉన్నారు.
ఆ!
అవునవును.
వాళ్ళేమో డబ్బులు అడిగారు. 15,000 అడిగారు ఒక్కొక్కళ్ళకి.
డబ్బులు అడిగారు. ఒక్కొక్కళ్ళకని. ఆ!
మరేమో 50,000 కట్టమన్నారు ముందే.
ఆ! ముందే.
ఆ!
అదే అంటే దానికి
ఆ! అపార్ట్‌మెంట్ దానికి 50,000 కట్టమన్నారు.
అపార్ట్మెంట్‌లకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అపార్ట్మెంట్లు కట్టారు కదా!
ఆ!
అదేం చేశారంటే చంద్రబాబు నాయుడు చివరి ప్రభుత్వం వచ్చేటికల్లా పూర్తవుతుంది. పూర్తయినారు ఇక జగన్ పార్టీ వచ్చింది.
ఆ! అది 50,000 కట్టమన్నారు కదా!
అయితే టీడీపీ ఆ!
మన దగ్గర లేక మేము కట్టలేదు.
కట్ల. ఆ!
ఆ! అప్పుడు ఆగిపోయింది. మళ్ళీ జగన్ గారు వచ్చినప్పుడు స్థలాలు ఇస్తామన్నారని మళ్ళీ పెట్టుకున్నాం అప్లికేషను.
ఆగిపోయింది. ఆ! మళ్ళీ పెట్టుకున్నారా?
అప్లికేషన్ పెట్టుకున్నాం.
ఆ! ఆ!
ఎళ్ళాము. స్థలాల దగ్గర చూపిచ్చారు.
ఆ!
ఎళ్ళాము.
ఎక్కడొచ్చినాయి ఇవి స్థలాలు?
అయి రాజధాని వైపు అంటండి.
రాజధాని వైపు రాజధానిలో వచ్చినాయి.
మాకైతే తెలీదు.
ఆ!
ఆ!
ఆ! ఆ!
ఆ ఊర్లో అయితే మనకు తెలీదు.
అవునవును. అదేలేమ్మా. అవును.
బస్సుల్లో తీసుకెళ్లారు మాకు.
బస్సులో తీసుకెళ్లారు అందరిని. అవును.
ఆ!
తీసుకెళ్లారు కరెక్టే. ఆ!
తీసుకెళ్లారు. అక్కడికెళ్ళి చూసుకొని వచ్చాము.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ ఇప్పుడు దాకా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
వచ్చారు. ఆ!
మరి మాకేమీ ఇవ్వలేదు.
ఆ! స్థలం ఏంలా.
స్థలం అది ఏమి ఇవ్వలేదు. ఆ!
ఆ!
ఇస్తారేమో మేము కూడా లోకేష్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పుకుంటున్నాము.
అయితే ఆ! ఆ! చెప్పు అందరూ కలిసి వెళ్దామని అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
అయితే ఇంకో పని చేయండమ్మా.
ఆ! ఆ! చెప్పండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 3 సెంట్లు భూమను ఇంకా ఎంతో ఇస్తానంటున్నారు. అది మళ్ళీ ప్రవేశం వచ్చిందది. మీరు అప్లికేషన్ ఫారం పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్‌లో ఒకటి.
హ్మ్.
ఇప్పుడు కమిషనర్ గారు ఉన్నారా?
ఆ!
మంగళగిరి తాడేపల్లి కమిషనర్ ఉంది కదా! మంగళగిరిలో మున్సిపాలిటీ ఆఫీస్‌కి.
ఆ! హ్మ్.
కమిషనర్ గారి దగ్గర కూడా ఒక ఫారం ఇవ్వండి.
ఆ!
ఇచ్చిన తర్వాత మీరు అందరూ కలిసి వెళ్ళి అడగండి. అడిగితే దానికి పరిష్కారం దొరికిద్ది. మీకు కంపల్సరీగా స్థలం వచ్చిద్దమ్మా.
అదే స్థలాలు రాలేదు గదా!
ఆ!
అందరం కలిసి వెళ్దాంలే లోకేష్ గారి దగ్గరికెళ్తే మనకు తెలిసిపోయింది గదా!
ఆ! ఆ!
మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమంటారో, మరి అప్లికేషన్ పెట్టుకోమంటారో, లేతే ఆ స్థలాల కాగితాలు ఉన్నాయి గదా!
అంతే కదా! మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారే కదా! అవును. ఆ! ఆ!
దాని మీద ఏడైనా చూపిస్తారేమో.
ఆ! అదే అదే.
మేము చెరువులో ఉంటున్నాం కదా సారు.
అదేలే అదేలేమ్మా.
ఆ! ఇక్కడ ఏమన్నా స్థలాలు ఉన్నాయి కదా!
ఇబ్బంది పడుతున్నారు కదా!
ఇక్కడ ఏమైనా చూపిస్తారేమో అనుకుంటున్నాము.
అవునవునవును. ఆ! మంచి పనమ్మా ఎళ్ళండి.
అడుగుదామని అనుకుంటున్నాము.
ఆ! లోకేష్ గారిని అడగండి.
అది. ఆ!
ఎందుకంటే మనం భారీ మెజారిటీతో గెలిపించాం. లోకేష్ గారు 91,000 మెజారిటీ సామాన్య విషయం కాదది.
అవును.
అందుకే మీకు కంపల్సరీగా వచ్చిద్దమ్మా.
ఆ! మాకు మాత్రం స్థలం వచ్చేటట్టు చూడండి ఎలాగైనా.
మీరు ప్రయత్నం చేయండి. అట్టాగేనమ్మా. అట్టాగేనమ్మా.
అది.